Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు నా స్కిన్ రొటీన్ నైట్ టైం చేసుకునేది చూపిస్తున్నాను. అండ్ ఇది రెగ్యులర్గా నైట్ టైం అయితే చేసే రొటీన్ కాదు. Weekly once or twice I use to do. Last two days complete photoshoot వల్ల నా స్కిన్ అంతా కూడా చాలా వర్స్ట్ కండిషన్లోకి వెళ్ళిపోయింది. Like it got good tan. So చూడండి, కొంచెం ఎక్కడైతే ఎండకు కొంచెం ఎక్స్పోజ్ అయిందో ఆ పార్ట్ అంతా కూడా ట్యాన్ పట్టేసింది. అండ్ ఫేస్ మీద కూడా చాలా ఎక్కువ డస్ట్ ఉంది. సో అదంతా కూడా నేను కొంచెం క్లియర్ చేసుకోవాలి అనుకున్నాను. సో that నేను ఏవైతే ప్రొడక్ట్స్ యూస్ చేస్తానో, ఎలాగా నేను స్కిన్ కేర్ రొటీన్లోని నా అవసరానికి తగ్గట్లుగా చేంజెస్ చేసుకుంటాను, టోటల్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. సో that నేను వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్లో skin care, hair care, makeup related videos అనేవి వస్తాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ ఛానల్లోని ఒక పార్లర్ని స్టార్ట్ చేసుకోవడానికి మినిమం సర్వీసెస్ ఏమేమి రావాలో అవన్నీ కూడా సీక్వెన్స్లోనే కోర్స్ కింద చేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. సో that ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తే కనుక ఖచ్చితంగా నేను ఆ సీక్వెన్స్ వీడియోస్ అనేవి చేయాలి అని చెప్పేసి అని అనుకుంటున్నాను అనమాట. సో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి if in the case మీకు కావాలి అనుకుంటే కనుక. And so let's get into the video. So ఎప్పుడైనా కూడా మనకి స్కిన్ కేర్ అన్న దాంట్లోని cleansing is the first thing. So first we have to clean your face. అయితే ఈ క్లెన్జింగ్ అన్నది మార్నింగ్ టైంలోని we can go directly to the cleansing, but night కేర్కి వచ్చేసరికి మనం డైరెక్ట్గా క్లెన్జింగ్లోకి వెళ్ళకూడదు, డైరెక్ట్ ఫేస్ వాష్ అలాంటి వాటిలోకి వెళ్ళకూడదు. ఫస్ట్ మనం ఫేస్ మీద ఉన్న మేకప్ని రిమూవ్ చేసుకోవాలి, then you can go for the cleansing అనమాట. రీజన్ ఏంటి అనేది కూడా చెప్తాను. ఏమి ఫేస్ వాష్ చేసేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది కదా, then why are you asking to remove the makeup first అని చెప్పేసాను. ఫేస్ వాష్ చేసుకున్నా కూడా మేకప్ రిమూవ్ అయిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే ఫేస్ వాష్ చేసుకుంటే డైరెక్ట్గా మేకప్ అనేది కంప్లీట్గా రిమూవ్ అవ్వదు. రీజన్ ఏంటి అంటే కొన్ని మేకప్ ప్రోడక్ట్స్ వచ్చేసరికి వాటర్తో చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. సో వాటర్ ఎప్పుడైతే ఫేస్ మీద వస్తుందో ఆ మేకప్ ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో అది ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయి స్కిన్కి ట్యాకీగా అయిపోయి ఉండిపోతుంది అనమాట. సో ఫస్ట్ మీరు మేకప్ని రిమూవ్ చేసుకోండి, then go for the face wash. Okay, so day రొటీన్లోని cleanse, tone, moisturize. But when it comes to night routine, first removing the makeup come first. So మీరు మేకప్ ఏం వేసుకోలేదు, then also lipstick అని అట్లీస్ట్ రాసుకుంటాం కదా, ఏదో ఫేస్కి చిన్న సిసి క్రీము బీబీ క్రీమ్ ఏదో ఒకటి రాస్తాం కదా. So we have to do. లేదు నేను అలాంటివి ఏమి యూస్ చేయను అనుకుంటే కనుక you can directly wash your face first. So నేను దానికోసం వెట్ వైప్స్ యూస్ చేస్తున్నాను, which are from Zudio. రీసెంట్గా జూడియోలో కొన్ని పర్చేస్ చేశాను అనమాట. ఇవి నాకు బాగా అనిపించాయి. థర్టీ రూపీస్కి మనకి ఒక how many wipes I have no idea, ten wipes. Bit costly పర్లేదు, బట్ త్రీ రూపీస్ పడుతుంది ఒక్కొక్క వైపు.
మీరు ఏ వైప్తోనైనా యూస్ క్లీన్ చేసుకోవచ్చు. నేను కూడా I'm trying this for the first time. మంచి లెమన్ ఫ్లేవర్ వస్తుంది. సో ఫేస్ మీద ఉన్న డర్ట్ అదంతా కూడా ఫస్ట్ ఇలా కొంచెం రిమూవ్ అయిపోతుంది. And at the same time మనకి and at the same time మనకి ఏంటంటే మేకప్ అది ఏమైనా ఉన్నా కూడా రిమూవ్ అయిపోతుంది. సో ఫేస్ మీద నేను ఫౌండేషన్ అలాంటిది ఏమీ అప్లై చేయలేదు. Just I use my day cream, moisturizer, day cream, toners ఇవి యూస్ చేస్తాను. లిప్స్కి మాత్రం కొంచెం లిప్స్టిక్ వేసుకుంటాను. రీజన్ ఏంటి అంటే ఐబ్రో ఫిల్ చేసుకుని లిప్స్టిక్ వేసుకుంటే మనకి మ్యాక్సిమం ఫేస్ అంతా కూడా మంచి డిఫైన్డ్గా అయిపోతుంది. By God's grace I have good volume of eyebrows అనమాట. కాబట్టి ఎక్కువ ఐబ్రో ఫిల్లింగ్ ప్రిఫర్ చేయను. ఏదైనా ఫేస్ మీద ఒక టింటెడ్ మాయిశ్చరైజర్ అలాంటివి ఏమైనా అప్లై చేస్తే కనుక మాయిశ్చరైజర్ ప్రిఫర్ చేస్తాను అనమాట. లేకపోతే I don't prefer eyebrow filling. So ఇప్పుడు నేను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తా. సో ఫేస్ వాష్ అనేది you can do with your soap or your face wash. సడన్గా ఇప్పుడు సోప్ మారిపోండి, మీరు ఫేస్ వాష్లు మాత్రమే వాడండి అంటే మనం మార్చం ఎలాగో. కాబట్టి what ever me cleansing source ఏదైతే ఉంటుందో దాంతో మీరు చక్కగా ఫేస్ వాష్ చేసుకోవచ్చు. నేనైతే నా ఫేస్ వాష్తోనే నేను ఫేస్ వాష్ అనేది చేసుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా మీ దగ్గర ఉన్న ఫేస్ వాష్ని యూస్ చేసుకుని మీరు ఫేస్ వాష్ అనేది చేసుకోవచ్చు. I'll be back in moment. So face wash చేసుకున్నాక చక్కగా దీన్ని డ్రై అవుట్ చేసేసుకోండి. సో డ్రై అయిపోయిన తర్వాత what I'm doing next వచ్చేసరికి ఇది ఆక్వాలాజికా నుంచి డీటాన్ సిరమ్ అనమాట. మీరు డైరెక్ట్ డీటాన్ ప్యాక్ వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇలాంటి సిరమ్ని ఏమైనా యూస్ చేసుకోవచ్చు. We have lot many detan serums. So ఈ సిరమ్ ఏంటి అంటే మనం అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు స్కిన్ మీద వదిలేయాల్సి ఉంటుంది. అయితే ఇది కొంచెం చిన్న బర్నింగ్ సెన్సేషన్ అయితే ఉంటుంది, which is very very common. కాకపోతే మీరు చెక్ చేసుకోండి, ఇరిటేషన్ అన్నది కొంచెం ఎక్కువ అయితే కనుక ఖచ్చితంగా తీసేయండి. బట్ మ్యాక్సిమం ఒక వన్ వన్ అండ్ హాఫ్ మినిట్లోనే తగ్గిపోతుంది అనమాట, మినిమైజ్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఈ సిరమ్ని ఫేస్ మీద అప్లై చేసుకొని టెన్ మినిట్స్ పాటు దీన్ని వదిలేస్తున్నాను.
So you can use bowl and brush also. నేనైతే నా రెగ్యులర్ స్కిన్ కేర్లోని అంత ఫార్మల్గా ఏమీ చెయ్యను. When it comes to my parlour నేను కొంచెం నీట్గా ప్రతిదీ కూడా యూస్ చేస్తాను. నీట్గా అంటే ఇన్ the sense చాలా హైజెనిక్గా, ఎందుకంటే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ క్లయింట్స్కి నేను ప్రోడక్ట్స్ని యూస్ చేస్తాను కనుక. ఇక్కడ వచ్చేసరికి ఇవి నేను నా సెల్ఫ్కే యూస్ చేస్తున్నాను అండ్ నా కోసం నేను చేసుకుంటున్న రొటీన్ లాగా నేను మీకు చూపిస్తున్నా. If in the case కొంచెం ప్రజెంటబుల్గా కావాలి అనుకుంటే కనుక మనం బౌల్స్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే అంత ఫార్మల్గా మీ ముందు ప్రజెంట్ చేయాలనుకోవట్లేదు, రెగ్యులర్గా నేను ఎలా చేసుకుంటాను మీకు అలాగే చూపిస్తా. సో ఫేస్ మీద నేను ఇలా పెట్టి చక్కగా వేళ్ళతోనే అద్దేసుకుంటా అనమాట. మళ్ళీ ఎవరు అవన్నీ క్లీన్ చేస్తారు అన్నది నా ఫీలింగ్. సో ఫేస్ మీద అయితే ఆల్మోస్ట్ లైక్ మొత్తం ఫేస్ అంతా కూడా మనం కవర్ చేసాము. దీన్ని ఖచ్చితంగా ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత ఖచ్చితంగా క్లీన్ చేసేసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి ఇలాంటి డిటాన్ సిరమ్స్ ఏమైనా యూస్ చేస్తే కనుక నెక్స్ట్ టూ త్రీ డేస్ మీరు ఎండలోకి వెళ్ళకుండా ఉండేట్లుగా చూసుకోండి. If in the case ఎండలోకి వెళ్ళినా కూడా ప్రాపర్ సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోండి. అదర్వైజ్ మీ స్కిన్ ఇంకొంచెం ఎక్కువ ట్యాన్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి ఆక్వాలాజికా నుంచి detan concentrate face serum. So face serum లాగే మనం యూస్ చేసుకుంటున్నాం. అండ్ ఇది కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నేనైతే డిస్కౌంట్లో ఉన్నప్పుడే పర్చేస్ చేశాను అనుకుంటున్నా. యా, ఛానల్ అయిపోయింది పర్చేస్ చేసి. సో నేను మ్యాక్సిమం skin care products అన్నీ కూడా మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు అలాంటప్పుడే పర్చేస్ చేస్తాను. అర్జెంట్ అర్జెంటుగా హర్రీ అవుతూ అయితే మాత్రం నేను ఏం పర్చేస్ చేయను, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఎవరికి రావు కదా. సో అదనమాట. సో టెన్ మినిట్స్ వరకు నేను మీతో మాట్లాడుతూ ఉండలేను కనుక సో టెన్ మినిట్స్ వెయిట్ చేయండి. I will get back to you. So I'm back after ten minutes. So almost like ఇది కొంచెం డ్రై అయిపోయినట్లుగా, స్టక్ అయిపోయినట్లు అయిపోయింది. ఇప్పుడు దీన్ని you can wash your face. అయితే నేను డైరెక్ట్గా వాష్ చేయను అనమాట. ఏం చేస్తానంటే this is the clay mask from Nykaa, which gives such a soothing effect అనమాట. చాలా చాలా బాగుంటుంది. అయితే దీన్ని జస్ట్ నేను ఒక వెట్ వైప్ తీసుకొని నార్మల్గా క్లీన్ చేసేస్తాను. సో మీరు తర్వాత మాస్క్ వేసుకుంటాను అంటే కనుక ఇలా వెట్ వైప్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. ఈవెన్ క్లీన్ చేయకపోయినా okay. But if in the case మీరు నేను మాస్క్ ఏం వేసుకోను, నెక్స్ట్ skin care రొటీన్లోకి వెళ్ళిపోతాను అనుకుంటే కనుక please wash your face. So ఇప్పుడు ఈ మాస్క్ నేను అప్లై చేస్తున్నాను. ఫైన్, చాలాసార్లు యూజ్ చేశాను.
So again I'm not using any kind of brush. So face అంతా కూడా చక్కగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నాక మాట్లాడకూడదు. మొత్తం అప్లై చేశాక అది కొంచెం టైట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఫేస్లోని పెరుగుతుంది అనమాట. సో పెరిగినాక మనకి ఫేస్లో ఉండే బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఎప్పుడైతే పెరుగుతుందో బ్లడ్ పంపింగ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కదా ఫేస్కి. సో కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా అందుతాయి అనమాట. సో నేను ఇది ఫింగర్ పెట్టి యూస్ చేస్తున్నాను, నా హ్యాండ్స్ చాలా క్లీన్ అండ్ డ్రైగా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా యూస్ చేస్తున్నాను. If in the case వెట్గా ఉంటే కనుక ప్యాక్ అనేది పాడైపోతుంది అనమాట. కాబట్టి రిస్క్ చేయకండి, జాగ్రత్తగా స్పాటులతో తీసుకుని యూస్ చేయండి. నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి నేను డైరెక్ట్ చేసేస్తున్నాను. So let's wait for ten more minutes and wash your face. So నేను కూడా టెన్ మినిట్స్ వెయిట్ చేసి ఫేస్ని అయితే వాష్ చేసేసుకుంటాను. తర్వాత రొటీన్ ఏంటి అనేది చెప్తాను. So wait for ten minutes. So ఫేస్ని అయితే చక్కగా క్లీన్ అయితే చేసుకోవాలి. It is bit sticky. So ఖచ్చితంగా క్లీన్ చేసుకునే ప్రాసెస్లోని చాలా ఎక్కువ వాటర్ యూస్ చేయాల్సి ఉంటుంది అండ్ చాలా ఎక్కువ పేషెన్స్ కూడా ఉండాలి. ఎందుకంటే చాలా ఎక్కువ స్టిక్కీగా అతుక్కుపోయి ఉంటుంది అనమాట. సో that మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అవుతుంది. సో ఇందులోని క్లే మాస్క్లోనే చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. Particularly I like this one. So మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా బాగానే వర్క్ అవుతుంది. సో ఇక్కడితో ఎండ్ అయిపోయింది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే, ఇక్కడితో ఎండ్ అయితే అవ్వలేదు. సో మీరు చూసినట్లయితే కనుక skin was bit clear, tan remove అయింది చక్కగా మంచిగా, and at the same time కొంచెం ప్లంపీగా అనిపిస్తుంది కదా. ఇంకొంచెం దీన్ని బెటర్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటి అంటే so regular skin care routine అనేది ఫాలో అవ్వాలి. అవుతూ మీరు ఏమైనా స్పెషల్గా చేసుకుంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఏదైతే ఈ డీటాన్ సిరమ్ అండ్ ప్యాక్ ఉన్నాయో ఇవి నేను ఎప్పుడైనా కొంచెం స్కిన్ డల్ అయ్యింది అనుకున్నప్పుడు చేస్తాను. అదర్వైజ్ నేను క్లెన్స్ చేస్తాను, టోన్ చేసుకుంటాను, మంచి సిరమ్ are మంచి మాయిశ్చరైజర్ని యూస్ చేస్తాను. సో సిరమ్ యూస్ చేసి సిరమ్ యూస్ చేసిన తర్వాత మీరు మాయిశ్చరైజర్ వాడాలి. బట్ నేను నా స్కిన్కి సిరమ్ అది ఏమీ ఇప్పుడు యూస్ చేయట్లేదు, ఎందుకంటే డీటాన్ ప్యాక్ వేసుకున్నాను కాబట్టి.
If in the case serum మీకు సజెషన్స్ కావాలి అనుకుంటే కనుక I will make one more video for video for serums suggestion అనమాట. సో ప్రస్తుతానికి అయితే కనుక నేను టోన్ చేసుకుంటున్నాను. Toner is from Good Vibes. So night టైమే కాబట్టి మనకి అంత యాక్టివ్ టోనర్ అయితే ఏం అవసరం లేదు. సో సో డ్రై స్కిన్ వాళ్ళు అయితే కనుక టోనర్ యూస్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. రోజ్ వాటర్ని యూస్ చేసేసుకోవచ్చు, ఏం కాదు. లేదంటే జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడు the hero product snail mucin అనమాట. సో ఈ స్నెయిల్ మ్యూసిన్ చాలా చాలా బాగుంటుంది, చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది అనమాట. అయితే దీన్ని తడి స్కిన్ మీదే యూస్ చేయాలి అని చెప్పేసి అని చెప్తున్నారు కదా, దానిలో లాజిక్ ఏంటంటే బేసిక్గా ఎప్పుడైనా కూడా సో బేసిక్గా ఎప్పుడైనా కూడా మాయిశ్చరైజర్ అనేది టోనర్ అప్లై చేసిన వెంటనే చేసుకోవాలి. రీజన్ ఏంటి అంటే ఫేస్ వాష్ చేసుకున్నాక స్కిన్లోకి కొంత వాటర్ అనేది ఉంటుంది, అది హైడ్రేటింగ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. తర్వాత టోనర్ కూడా అలాగే హెల్ప్ చేస్తుంది. దాని మీద మనం మాయిశ్చరైజర్ పెట్టి సీల్ చేసేస్తే it last for long time. So ఖచ్చితంగా మీరు అదే విధంగా దీన్ని యూస్ చేయండి. సో ఇలా ట్యాప్ చేస్తూ అప్లై చేయండి. టేక్ జనరస్ అమౌంట్, నైట్ టైమే కదా, సో జనరస్గా మంచిగా ఎక్కువ అమౌంటే తీసుకొని చక్కగా యూస్ చేయండి. So that's all for today's video. Hope you found this video helpful. ఖచ్చితంగా మీకు హెల్ప్ఫుల్ అయింది అని చెప్పేసి అని అనుకుంటున్నాను. If in the case మీకు నచ్చితే కనుక ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, so that it will reach to lot many people. See you in the next video. Bye bye.